Moving on, phone tapping case దర్యాప్తులో రోజుకో సంచలనం బయటకు వస్తోంది. తీగ లాగుతుంటే డొంక కదులుతోంది. కొత్త కొత్త కోణాలు, పెను సంచలనాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇవాళ సిట్ అధికారుల దర్యాప్తులో షాకింగ్ విషయాలు బయటకు వచ్చాయి. ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న దారుణాలు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. రాజకీయ నేతలతో పాటు బిజినెస్ మెన్, బిల్డర్ల ఫోన్లను కూడా వాళ్ళు ట్యాప్ చేశారు. ప్రముఖ జ్యువెలరీ షాపుల వ్యాపారులను కూడా బెదిరించి పెద్ద ఎత్తున వసూళ్లు కూడా రాబట్టినట్టు చెప్తున్నారు. ఒక మాజీ మంత్రి అనుచరుల ఫోన్లు ట్యాప్ చేసి బెదిరింపులకు దిగినట్టు తెలుస్తోంది. అలాగే హవాలా వ్యాపారుని కూడా బెదిరించి భారీ వసూళ్లకు పాల్పడినట్టు సిట్ విచారణలో తేలింది. ఇక బాధిత వ్యాపారులు, బిల్డర్ల వివరాలు సేకరించే పనిలో పడ్డారు పోలీసులు. ఎస్ఐబిలో జరిగిన అన్ని సీక్రెట్ ఆపరేషన్స్ పైన ఆరా తీస్తున్నారు అధికారులు. ముఖ్యంగా ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్న వర్క్ మాడ్యూల్స్ ని కనిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. నలభై ఐదు హార్డ్ డిస్కుల్లో భద్రపరిచిన డేటాపై కింది స్థాయి సిబ్బందిని కూడా ప్రశ్నిస్తోంది దర్యాప్తు బృందం. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. ప్రణీత, బాధితుల సంఖ్య చాలా పెద్దగానే ఉన్నట్టు చెప్తున్నారు. మరి బాధితుల్ని కనిపెట్టడం, వాళ్ళని విచారించడం గురించి అధికారులు ఏం చెప్తున్నారు?
ఆల్రెడీ ఈ కేసుకి సంబంధించి చాలా గ్రౌండ్ లెవెల్ నుండి స్పెషల్ టీమ్ దీన్ని ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేస్తుంది. ఎందుకంటే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఎక్కడ కూడా అఫీషియల్గా రిమాండ్ రిపోర్ట్లో కానీ ఎఫ్ఐఆర్లో కానీ ఎక్కడా పొందపరిచినప్పటికీ ఇప్పుడు కేవలం వీళ్ళ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా పూర్తిగా ఈ ఎవిడెన్స్ ట్యాంపరింగ్ పైనే నడుస్తుంది. సో ఇప్పటి వరకు అటు మొదట ఏ వన్గా ఉన్నటువంటి ప్రణీత్రావు కావచ్చు, ఏ టూగా ఉన్నటువంటి భుజంగరావు కావచ్చు, ఏ త్రీగా ఉన్నటువంటి తిరుపతన్న కావచ్చు, సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేసింది. కేవలం ఎస్ఐబిలో ఉన్నటువంటి రికార్డ్స్ ధ్వంసం చేశారు. ఆ రికార్డ్స్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా డిస్ట్రాయ్ చేశారు. హార్డ్ డిస్క్లని డిస్మాటిల్ చేసి కొన్ని ప్రాంతాల్లో పడేశారు అనేటువంటిది ప్రధాన అభియోగం. సో దాన్ని బేస్ చేసుకొని ఇన్వెస్టిగేషన్ డీప్గా వెళ్తుంటే ఈ ఫోన్ ట్యాపింగ్ అంశం బయటపడింది. సో ఇప్పటి వరకు లభించేటువంటి సమాచారం ఆధారంగా వీళ్ళందరూ కూడా రెండు వేల పద్దెనిమిది ఎలక్షన్స్ నుండి కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం నడుస్తూనే ఉంది. ఇజ్రాయెల్ నుండి తీసుకొచ్చేటువంటి ప్రత్యేక టెక్నాలజీ ద్వారా మొత్తం ఒక స్పెషల్ సాఫ్ట్వేర్ని రూపొందించి ఆ సాఫ్ట్వేర్ని ఎస్ఐబి ఆఫీస్లో ఉన్నటువంటి సిస్టమ్స్లోకి ఎక్కించి చాలా వరకు ప్రత్యర్థి పార్టీస్కి, అటు అప్పుడు బీఆర్ఎస్ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ ఈ పార్టీస్కి ఫండింగ్ ఇస్తున్నటువంటి బిజినెస్ మ్యాన్స్ కావచ్చు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు కావచ్చు, వాళ్ళందరి ఫోన్లను కూడా నిరంతరం ట్యాప్ చేస్తూ వచ్చారు. ఎక్కడెక్కడ ఈ అమౌంట్ మూవ్మెంట్ ఏదైతే ఉందో వెహికల్స్కి సంబంధించినటువంటి దాంట్లో తరలిస్తున్నటువంటి క్రమంలో కరెక్ట్గా పలానా వెహికల్ నంబర్ని ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులకు చెప్పడం, సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు వెళ్ళి ఎగ్జాక్ట్లీ ఆ వెహికల్ని మాత్రమే ఆపడం, ఆ వెహికల్లో ఉన్నటువంటి డబ్బులు మాత్రమే సీజ్ చేయడం. సో ఇదే తతంగం టూ థౌజండ్ నైన్టీన్ జనరల్ ఎలక్షన్స్లో కూడా కొనసాగుతూ వచ్చింది. తాజాగా రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్లోనూ ఇదే వ్యవహారం నడిచింది. సో ఈ మూడు ఎలక్షన్స్కి సెంట్రిక్గా ఉన్నటువంటి వ్యక్తులను ఇప్పుడు స్పెషల్ టీం అధికారులు అరెస్ట్ చేశారు. అటు భుజంగరావు కావచ్చు, తిరుపతన్న కావచ్చు, ప్రణీత్రావు కావచ్చు, ఈ ముగ్గురు కూడా మనీని ఎక్కడెక్కడైతే ట్రాన్స్ఫర్ చేస్తున్నారో అటు అప్పుడున్నటువంటి అధికార పార్టీకి సంబంధించి, సో దాంట్లో కీలకంగా వ్యవహరించారు కాబట్టి వీరిని అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది.
Right
so ఈ ఎవిడెన్స్ ట్యాంపరింగ్కి సంబంధించి ఇంకా లోతుగా దర్యాప్తు చేయాల్సి ఉంది. వీళ్ళ కింద పనిచేసేటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా త్వరలోనే నోటీసులు ఇచ్చి విచారించబోతున్నారు.
right thank you Praneetha.